మన ఇంట్లో మొత్తం ఎంతమంది?
94 మంది ఉన్నారు. మన జెండాతో కలిపితే 110.
రైట్. మనందరం పెళ్లి చూపులకి వెళ్తున్నాం.
ఏ అందరూ తొందరగా రండి, అందరూ తొందరగా రండి, ఏ అందరూ తొందరగా రండి అప్పా, రండి. యప్పా, నేను చెప్పేది ఏంటంటే మాట ఇచ్చిన ప్రకారం విశాఖపట్నం నుంచి రౌడీలందరూ వచ్చేశారు. టౌన్ లో ఉన్న కళ్యాణ మండపంలో బస చేశారు. జయేంద్ర ఎవరని చూపిస్తే చాలు ఏసి పారేసి వెళ్ళిపోతారు.
ఇలా చూడండి, మనందరికీ మంచి జరగాలంటే ఈ విషయం గురించి బయట ఎవరికి తెలియకూడదు.
అలాగే అలాగే.
ఇది జయేంద్ర చెవిన పడిందంటే ఏమవుతుందో తెలుసుగా.
సుల్తాన్కేమీ తెలియకూడదు. ఆ జయేంద్ర చావాలి.
అవునవును.